Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇవాళ సత్తెనపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అప్డేట్స్ అన్ని గతం నుంచి చూస్తూనే ఉన్నాం. నిన్న కూడా అనుకున్నాం చాలాసార్లు, ఎందుకు వెళ్తున్నారు ఈయన అసలు, దేని గురించి, అలాగే ప్రజలకు ఏం సందేశం ఇస్తున్నారు అని. సో ఇక్కడ రూట్ అంతా చాలా క్లియర్గా ఉంది. ఆయన రూట్ ఏంటంటే, లేదు వాళ్ళ పార్టీ లైన్ ప్రస్తుతానికి ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల సమస్య తలెత్తాలి, తలెత్తేలాగే రాజకీయం ఉండాలి అనేది స్పష్టంగా వాళ్ళు చేస్తున్నటువంటి రాజకీయంలో కనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి గారు వారి కార్యకర్త ఒక అతను గత ఏడాది కూటమి అధికారంలోకి అంటే ప్రమాణ స్వీకారానికి అవ్వలేదు, ఎన్నికలు అయిపోయి ఫలితాలు ఇక తెలుస్తాయి అన్న రోజు నుంచి ఒక నాలుగు రోజుల తర్వాత చనిపోయాడు. దాని కారణాలు చూద్దాం. సో చనిపోయాడు, ఆ రోజు వెళ్ళలేకపోయారు. సరే, ఏడాది తర్వాత సంస్మరణం లేదంటే ఆయన విగ్రహం ఏదో అక్కడ ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి కార్యకర్త విగ్రహావిష్కరణ కోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు. మంచి కార్యక్రమం, కార్యకర్త గురించి కార్యకర్త కుటుంబం గురించి పట్టించుకుంటున్నారు అన్న ఒక మంచి పేరు ఆయనకు వస్తుంది. కానీ బ్యాక్గ్రౌండ్లో జరిగినటువంటి విషయాలు ఇవన్నీ చూస్తే, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి టూర్లు ఏవైతే ఉన్నాయో వీటిని నిశితంగా పరిశీలిస్తే, ప్రజల సమస్యల్ని పక్కన పెట్టి ప్రజల సమస్యల మీద కాకుండా, అంటే ఒక ప్రతిపక్షంగా కాకుండా ఒక సొంత ఎజెండాతో రాజకీయం చేయాలి, రాష్ట్రంలో అలజడులు రేగాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో మాత్రమే ఆయన టార్గెట్ ఈ టూర్స్ అనేవి ఉన్నాయి. మరి ఆయనకి ఆ సలహాలు ఆయనే ఇస్తున్నారా లేదంటే వేరే వాళ్ళ దగ్గర తీసుకుంటున్నారా, ఇలాగే చేయాలి అనేది తెలియనటువంటి అంశం. ఎందుకు ఇది మాట్లాడాల్సి వస్తోంది అంటే, గత కొద్ది కాలంగా వైఎస్ఆర్సీపీలో ఎవరైతే అరెస్ట్ అవుతూ వస్తున్నారో నేతలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, దాంట్లో ఈవీఎం పగలగొట్టినటువంటి ఈవీఎం పగలగొట్టినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అలాగే ఒక హత్య కేసులో నిందితుడిగా ఉన్నటువంటి మాజీ ఎంపీ నందిగం సురేష్ కావచ్చు, ఇలాగ కొంతమందిని జైలుకి వెళ్ళి మరీ పరామర్శించొచ్చారు. అలాగే వల్లభనేని వంశీ. సో వీళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్లయితే పిన్నెల్లిది ఈవీ ఈవీఎం పగలగొట్టారు. అలాగే పల్నాడులో ఎటువంటి నియంతృత్వ పోకడలకి ఆయన ఇచ్చేశారు అని చాలామంది అప్పుడు చెప్పారు. అది ఒకటి. ఇక నందిగం సురేష్, సరే ఆయన ఎంపీగా ఉండి ఏం చేశారు ఇవన్నీ పక్కన పెడితే, ఒక మహిళ హత్య కేసులో ఆయన కూడా నిందితుడిగా ఉన్నారు, దాంట్లో రిమాండ్లో ఉన్నారు, హెల్త్ బాగోక హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయ్యారన్న వార్త తెలిసింది. సో ఆయన్ని. తర్వాత వల్లభనేని వంశీ ఎంత నీచంగా మాట్లాడాడు, ఎంత నీచంగా ఆయన మాట్లాడాడు ఒక మహిళ గురించి అనేది అందరికీ తెలిసిందే. సో ఆయన్ని ఇలా వరుసగా వెనకేసుకుంటూ ఈ జైలు యాత్రలు అనేవి చేసుకుంటూ వచ్చారు. అలాగే పార్టీ నేతలు కొంతమంది చనిపోయినప్పుడు, అలాగే జవాన్ మురళీనాయక్ చనిపోయినప్పుడు, మన పహల్గాం దాడి సమయంలో జవాన్ మురళీనాయక్ చనిపోయినప్పుడు వారి కుటుంబం దగ్గరికి వెళ్ళి, అంటే ఎవరు చెప్పరా కనీసం, అయ్యా అక్కడ చనిపోయారు, ఒక మనిషిని కోల్పోయాం, అక్కడ మనం విషాదంతో ఉండాలి, కనీసం మౌనంగా ఉండాలి, అంతేగాని నవ్వకూడదు అని ఎవరిని చెప్పరా? సరే ఇవన్నీ అయిపోయాయి ఈ యాత్రలు. దాని తర్వాత మొన్న పల్నాడులోనే మళ్ళీ చూసాం ఒంగోలు పొదిలిలోనో ఎక్కడో ఆయన పర్యటన కావచ్చు, అంతకుముందు గంజాయి బ్యాచ్, ఎవరైతే గంజాయి మత్తులో కుర్రాళ్ళు ముగ్గురు ఏ విధంగా పోలీసుల్ని కొట్టారు, అలాగే ప్రజల మీద చాలామంది మీద దాడి చేశారు అనేటువంటివి ఆ రౌడీ షీట్ ఉన్నటువంటి వాళ్ళు ఒంగోలులో మొత్తం అన్నీ బయటపడ్డాయి. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ వాళ్ళని పరామర్శించడం అంటే ఏం చెప్తున్నారు ఇక్కడ? ఇక ఈరోజు ఈరోజు జరిగినటువంటి దాంట్లో ఆ కార్యకర్త నాగమల్లేశ్వరరావు అంటే ఉప సర్పంచ్ కూడా అట, రెంటపా రెంటపాలెమో ఏదో ఉంది అక్కడ గ్రామం, ఆ గ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి ఆయన చనిపోయాడు. ఈ చనిపోయిన తీరు ఎలా ఉంది అంటే why not one seventy five వచ్చేది మళ్ళీ నేనే, ముప్పై ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి, మనమే అధికారంలో ఉంటాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల స్ట్రాటజీ అప్లై చేశారు. అన్నిటికీ మేము సిద్ధం, వస్తున్నా మళ్ళీ అని చెప్పి ఇవన్నీ కూడా ఆయన క్యాంపెయిన్స్ ఇవన్నీ అయ్యాయి. ఇదే ఒక ఐడియాలజీని కార్యకర్తల్లో ఇంజెక్ట్ చేసుకుంటూ వెళ్ళారు ముందు నుంచి కూడా. అంటే తప్పు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిదే ఉంది. Why not one seventy five అనకుండా మళ్ళీ ప్రజల్లోకి మనం వెళ్తున్నాం, ప్రజల ఆదరణ చూరగొంటున్నాం అని ఉంటే బాగానే ఉండేదేమో. కాదు, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు మనమే కొడుతున్నాం, చంద్రబాబు కూడా ఈసారి గెలవడు, ఖచ్చితంగా చూస్తూ ఉండండి, ఇది వాళ్ళు ఇచ్చినటువంటిది. అలాగే దీనికి తగ్గట్టుగానే సర్వేలు ఆ రోజు ఇచ్చినటువంటి ఒక ప్రముఖ సర్వే ఇది చూసి సదరు నాగమల్లేశ్వరరావు అనేటువంటి ఉప సర్పంచ్ తనకున్నటువంటి ఐదు ఎకరాల పొలం అలాగే కొన్ని కోట్ల రూపాయల్లో బెట్టింగ్ వేశాడు. అది ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, ఖచ్చితంగా మేమే గెలుస్తున్నాం చూసుకోండి అని చెప్పి కోట్లలో బెట్టింగ్ వేశాడు. అంటే అంత మానసిక స్థాయిని ఆ ఆ రేంజ్కి తీసుకెళ్ళిపోయారు ఆ క్యాంపెయిన్స్ తోటి వీటితోటి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ తీసుకెళ్ళిపోయినటువంటి క్రమంలో జూన్ నాలుగో తారీఖు ఎలక్షన్ అయిపోయింది. ఫలితాలు అందరికీ తెలిసిందే ఏ ఏ రకంగా వచ్చాయి ఏంటి అనేది. నాలుగో ఫలితాలు రావడం, ఐదో తేదీన గడ్డి మందు, గడ్డి మందు అంటే పురుగుల మందు, అది తాగి అస్వస్థతకు గురి కావడం, అస్వస్థతకి గురయ్యి హాస్పిటల్లో చేరడం, హాస్పిటల్లో చేరి చావు బతుకుల మధ్య నాలుగు రోజులుండి జూన్ తొమ్మిదో తేదీన ఆయన మృతి చెందాడు. జూన్ తొమ్మిదిన. దీనికి సంబంధించి అసలు ఆ టైంలో ఆయన ఎక్కడున్నాడు ఏంటి అనేటువంటిది కూడా రెంటపాళ్ల ఎస్పీ రిజర్వ్డ్ పంచాయతీ కావడంతో అక్కడ ఆయన్ని ఉప సర్పంచ్ ఇవన్నీ కూడా అయ్యే సరే అక్కడ ఏం చేశారనేది పక్కన పెట్టేస్తే, ఈ బెట్టింగ్లు ఓడిపోయిన డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని చెల్లించాలి, మరి ఇప్పుడు నేనేం చేయాలి, అలాగే పరువు పోయింది, మన పార్టీ ఓడిపోయింది అనేటువంటి ఒక దాంతో ఆయన ఆత్మహత్య చేసుకుంటే, అదేదో స్వాతంత్ర సమరయోధుల్లాగా ఆయన ఏదో ఇంకోటి చేసేశాడు, నా పార్టీ కోసం ఏకంగా ఇంత కష్టపడి చనిపోయాడు. పార్టీ కోసం కష్టపడి చనిపోలేదు, పార్టీ బెట్టింగ్లు, పార్టీ గెలిచిపోద్ది అని చెప్పి తప్పుడు ప్రచారాలు ఏవైతే చేసుకున్నారో వాటిని నమ్మి బాగా ఆ గెలుపు మత్తు ఇంకేముంది వచ్చేస్తాం మనం అనేటువంటి ఆ క్యాంపెయిన్స్ మత్తులో పడి, జగన్మోహన్ రెడ్డి గారి మాటల మత్తులో పడి బెట్టింగ్లు కాసి ఉన్నదంతా పోగొట్టుకునే స్థాయికి వచ్చేసి చివరికి చనిపోయాడు.
అలాంటిది ఆ కార్యక్రమానికి వెళ్ళి ఇప్పుడు ఏం సమ అంటే ఏం చెప్తున్నారు? బెట్టింగ్లు మీరు కాయండి పర్వాలేదు అని చెప్పి యాక్సెప్ట్ చేస్తారా? నన్ను నమ్మండి, ఉన్నది అమ్ముకోండి, ఇది ఇది ప్రమోట్ చేస్తారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇది సబబేనా అసలు? ఇలా చేయొచ్చా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో ఇక ఈ కార్యక్రమానికి సరే ఎవరు వెళ్ళొద్దు అనలేదు. అయ్యా మీరు పెట్టుకోండి, ఆ దరఖాస్తు చేసుకోండి, కేవలం ఆ ప్లేస్లో వంద మందికి మాత్రమే పర్మిషన్ ఇస్తాం, ఎందుకంటే చాలా చిన్న గల్లీ అది, అక్కడ ముప్పై వేల మంది వస్తారు, నలభై వేల మంది వస్తారు అని చెప్పి మీరు కార్యక్రమాలంటే అదేమి ఓపెన్ ప్లేస్ కాదు సభ పెట్టుకోవడానికో ఇంకొక దానికో, ఒక విగ్రహావిష్కరణ. మీరు అక్కడికి వెళ్ళడానికి పర్మిషన్, మీ కాన్వాయ్కి మూడు కార్లు, మీతో పాటు ఒక వంద మందిని మాత్రమే మేము అలౌ చేస్తాం తప్ప మిగతా వాళ్ళని అలౌ చేయమని చెప్పి పాతిక చెక్ పోస్టులు పోలీసులు పెట్టారు. అంతా అయ్యింది. అక్కడికి కూడా అక్కడికి కూడా ఇందాకనే ఎస్పీ గారు సమావేశం పెట్టి మరీ చెప్పారు, ఒక వృద్ధుడు జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ గుద్దుకొని హాస్పిటల్లో చేరి చనిపోయాడు. పట్టించుకోకుండా వదిలేసుకుని వెళ్ళిపోయి వదిలేసి వెళ్ళిపోయింది ఆ కాన్వాయ్ మొత్తం అంతా కూడా వదిలేసి వెళ్ళిపోయింది. ఎస్పీ గారు ఇచ్చినటువంటి డీటెయిల్సే. మరి ఇలాగ ప్రతిదానికి వెళ్తూ అక్కడ ముప్పై వేల మంది వస్తారని, లేదంటే ఎంతమంది వస్తారని, దేనికి మీరు బహిరంగ సభ పెట్టుకుని ఇంతమంది వస్తారు మాకు. ఇప్పుడు మన తెలుగుదేశం మహానాడు జరిగింది, జనసేన పార్టీ ప్లీనరీ కూడా అంతకుముందు జరిగింది. జరిగినప్పుడు ఇగో ఇంతమంది వస్తారు మాకు, ఇలా ఉంటుంది పరిస్థితి అంటే దానికి తగ్గట్టుగా పోలీసు వాళ్ళ వాళ్ళు ఇచ్చేటువంటి సెక్యూరిటీ కావచ్చు, పర్మిషన్స్ ఇవన్నీ కూడా చూసుకొని, సార్ ఈ ప్లేస్లో అయితే ఇక్కడ ఘర్షణలు జరిగే అవకాశం ఉంది, లేదంటే ఇక్కడ తొక్కేస్లాట్ అయ్యేటువంటి అవకాశం ఉంది, ఇక్కడ ఇంతమంది ఉంటారు, సో ఇక్కడ కాదండి మీరు వేరే ప్లేస్ను ఆప్షన్ ఇవ్వండి, అక్కడ మీకు పెట్టుకోవడానికి పర్మిషన్ ఇస్తామని వాళ్ళు చెప్తారు. అలాంటిది ఇన్నాళ్ళు జరిగినటువంటి ఘటనలు ఇవన్నీ చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలోనే అంగళ్ళు ఘటన కావచ్చు, ఇంకోటి కావచ్చు, అసలు అంత ఇరుకు గల్లీలోకి ఎవరు ఎలా మూవ్ చేశారు, ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, చంద్రబాబు మీటింగ్లో ఎంతమంది ఎందుకు చనిపోయారు, ఇలాగ ఎన్నో మాటలు మాట్లాడారు. ఇక్కడ కూడా అదే జరిగేటువంటి అవకాశం ఉంది. గతంలో జరిగినటువంటి పొరపాట్లు జరగకూడదని జగన్మోహన్ రెడ్డి గారి ఆయన అభిమాని విగ్రహాన్ని ఆవిష్కరించడానికి పర్మిషన్ ఇస్తూనే లిమిటెడ్గా వంద మంది మాత్రం వెళ్ళండి అంటే ఏమన్నా మనం ఎమర్జెన్సీలో ఉన్నామా, లేదంటే నియంతృత్వ పోకడలో ఉన్నామా, కూటమి ప్రభుత్వం రెడ్ బుక్, కూటమి ప్రభుత్వం అడ్డగించేస్తోంది, ప్రజల్లోకి మమ్మల్ని వెళ్ళనివ్వరా, ఈ మాటలన్నీ వస్తున్నాయి. మీ ప్రాణాలకి మీ గురించని మీ కార్యకర్తల మంచి కోసం అని చెప్పి పోలీసులు అక్కడ ముందస్తుగా చర్యలు చేపట్టి మంచిగా చెప్తే దాన్ని కూడా తప్పుగా తీసుకుంటున్నారంటే ఇక సమాజానికి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నట్టు? లేదు నా పద్ధతి ఇంతే, నేను ఇంతమందితోటే వస్తా, ఎవడెలా ఆపుతాడని నేను చూస్తా అంటూ పోలీసుల్ని టార్గెట్ చేస్తూ ఉంటే తెలియట్లేదా పోలీసులు ఊరుకోరు అని? సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు అసలు? ఒక పక్కన హత్య చేసిన వాళ్ళని పరామర్శించడం, హత్య చేసి డోర్ డెలివరీ చేసినటువంటి వాళ్ళని పక్కనే పెట్టుకుని తిరుగుతూ ఉండడం, రెండోది గంజాయి బ్యాచ్. గంజాయి మత్తులో ఇష్టం వచ్చినట్టు గొడవలు చేసినటువంటి వాళ్ళని వాళ్ళని పరామర్శించడం. ఇక ఇప్పుడు వచ్చి బెట్టింగ్ యాప్ బెట్టింగ్ యాప్లు కూడా కాదు, పార్టీయే గెలుస్తుంది, జగనే ముఖ్యమంత్రి అవుతాడు అని చెప్పి ఒకానొక సర్వే, అలాగే వీళ్ళు చేసినటువంటి క్యాంపెయిన్ల మీద నమ్మకంతో కోట్ల రూపాయలు బెట్టింగ్లు కాసి ఓడిపోయిన తర్వాత పరువు పోగొట్టుకొని ఆ డబ్బులు ఎలా కట్టాలో తెలియక ఆత్మహత్య చేసుకున్నాడు. రాష్ట్రంలో ప్రజల కోసం వరదల్లో పది మందిని కాపాడి చనిపోలేదు, లేదంటే అగ్ని ప్రమాదం జరుగుతూ ఉంటే పది మందిని కాపాడి చనిపోలేదు. పురుగుల మందు తాగి పరువు పోతుందని ఆత్మహత్య చేసుకున్నాడు. ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, బయటికి తెలియట్లేదు కానీ చాలామంది ఈ ఈ క్యాంపెయిన్ ఇదంతా నమ్మి, ఆ సర్వేల్ని నమ్మి డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళు, ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది వేరే రాష్ట్రాలకు వెళ్ళి కూలి పనులు చేసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు, ఇక్కడ పరువు పోతుందని. మరి ఇలాంటి పరామర్శలు, ఇలాంటి టూర్లు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు మాకు ప్రజలతో సంబంధం లేదు, నేను ఇలాంటి వాళ్ళనే నేను పరామర్శిస్తాను, లేదంటే ఇలాంటి వాళ్ళ గురించే నేను ఉంటాను అని చెప్తే దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇది కాదా మరి దిగజారుడు రాజకీయం అంటే అని చెప్పి చాలామంది ప్రశ్నిస్తున్నారు. మరి మీరేమంటారు? జగన్మోహన్ రెడ్డి పంధా, ఆయన టూర్లు శాంతి భద్రతల విఘాతానికే కనిపిస్తున్నాయి తప్ప ఇంకోటి కాదు అని పోలీసులే కాదు చాలామంది అంటున్నటువంటి వ్యాఖ్య. మరి నిజమేనా అది? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media. నేను మీ పవన్ కృష్ణమూర్తి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.